భరోసా పెన్షన్ల కార్యక్రమంలో భాగంగా ఈరోజు నవాపాలెం, పత్తిపాడు, అలాగే 33వ వార్డులో ఈ పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతోంది. ముఖ్యంగా ఇక్కడికి విచ్చేసిన ఎన్డీఏ పక్షాల నాయకులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. అలాగే పెన్షన్లు ఇన్ టైంలో మరి మార్నింగ్ 6ంటి దగ్గర నుంచే పెన్షన్లు అందజేస్తున్న ఆఫీసర్లు అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు. ముఖ్యంగా ఈ ఎన్టీఆర్ భరోసా ముందుగా చెప్పుకోవాల్సింది ఈ పెన్షన్ అనే కార్యక్రమాన్ని మరి స్వర్గీయ ఎన్టీ రామారావు గారు ఈ పథకాన్ని 35 రూపాయలతో ప్రారంభిస్తే దాన్ని రాజశేఖర్ రెడ్డి గారి హయాంలో, మరి చంద్రబాబు నాయుడు గారి హయాంలో 75 రూపాయలకి తీసుకొచ్చారు. తర్వాత రాజశేఖర రెడ్డి గారి హయాంలో 200 చేస్తే ఆ కార్యక్రమాన్ని 1000 రూపాయలకి, ఆ తర్వాత 2000 చేసిన మరి మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారు. అలాగే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చి 250 250 అలాగా 4 సంవత్సరాల చివరిలో 3000 రూపాయలు వాగ్దానం చేసి వాగ్దానాన్ని తప్పి 3000 రూపాయలు ఇవ్వడం జరిగింది. ఆ రకంగా పార్ట్ పార్టీల కింద. కానీ చంద్రబాబు నాయుడు గారు 4000 ఇస్తారని వాగ్దానం చేశారు. అయితే అది ఎప్పుడైతే వాగ్దానం చేశారో ఆ వాగ్దానం చేసిన ముందు 3 నెలలని కూడా పరిగణలో తీసుకుని ఆ డబ్బులు కూడా మరి ఆ డిఫరెన్స్ అమౌంట్ని 7000 రూపాయలుగా ఆ నెలలో జూన్ మాసంలో అందించడం జరిగింది. ఇది ప్రజా పరిపాలన అంటే.